నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చేసామండి. ఈ రోజు వీడియో ఏంటంటే కంప్లీట్గా అన్నీ కూడా కాటన్స్ అండి. చూసారు కదా ఎన్ని శారీస్ ఉన్నాయో చూసారు కదా, ఫుల్ స్టాక్ అండి. లాస్ట్ టైం వీడియో చేస్తే వన్ డేలోనే అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మళ్ళీ అందరూ కూడా అడుగుతున్నారండి. మనకేంటంటే చిన్న గ్యాప్ వచ్చింది మా పాప మ్యారేజ్ వల్ల, సో అందుకని చెప్పి వీడియో అయితే తీయలేకపోయాం. మధ్యలో ఇంకొకసారి తెచ్చి కూడా సేల్ చేసేసారు. అండ్ ఈ రోజు వీడియోలో ఏంటంటే కొంతమంది త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి, వాళ్ళ కోసం అయితే స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. శారీస్ అన్నీ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి 450 దగ్గర నుంచి 600 వరకు ఉన్నాయండి శారీస్. అండ్ దీంట్లో కూడా చూడండి, ఇదిగోండి వైట్స్లో అండి. వైట్ అయితే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరండి. వైట్స్లో చాలామంది అడుగుతున్నారు, అందుకని చెప్పి వైట్స్లో కూడా చాలా తీసుకొచ్చారండి డిజైన్స్. ఇదొక డిజైన్, ఇదిగోండి ఇదొక డిజైన్ వైట్లో. అండ్ ఇదొక డిజైన్ చూడండి. ఇవన్నీ వైట్స్ అండి. వైట్స్ కాకుండా ఇదిగోండి మామూలుగా కాటన్లో కూడా చూడండి ఎన్ని రకాలు తీసుకొచ్చారో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి శారీస్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్డ్గా మనం ప్రతిసారి కూడా చూపించి వాటి కలర్స్ కూడా చెప్తూ ఉంటాము. సో వీడియో ఎక్కడ కూడా ప్రైసెస్ కూడా చెప్తూ ఉంటాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎనీ 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్ అండి. అంటే ఈ వీడియోలో చూపించినవే కాకుండా షాప్లో ఎనీ శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు, ఎక్సెప్ట్ పట్టు శారీస్ అండి. పట్టు శారీస్లో ఎలాంటి డిస్కౌంట్స్ ఉండవండి. సో ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్. మీరు ఎవరన్నా ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసుకోవాలనుకుంటే కనుక ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే రీసెల్లర్స్ అనేవాళ్ళు కూడా ఇలాగా బంచ్ ఆఫ్ శారీస్ చాలా చాలా తీసుకెళ్ళిపోతున్నారండి. మీకు కావాల్సిన కలర్స్ దొరకకపోవచ్చు. వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ. అండ్ వీటికి బ్లౌజెస్ కూడా వస్తాయి కదండి. ఓన్లీ శారీసా? ఓకే, ఓన్లీ శారీస్ అండి, వీటికి బ్లౌజెస్ అయితే ఉండవు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నమస్తే మాధవ్ గారు,
ఏందో తెగ కాటన్ చీరలు తెచ్చినట్టున్నారు, అడుగుతున్నట్టున్నది బాగా.
మళ్ళీ మన కాటన్స్ అండి. ఇది బాగా అడుగుతున్నారు. మనం లాస్ట్ మనం ఇది ఓన్ ప్రింటింగ్ అండి. మనది గుజరాత్లో మనం వేయిస్తాం, రాజ్కోట్లో మన క్లాత్ ఇచ్చి మనమే వేస్తాం.
ఆహా, ఓకే
5.5 meter sari 450.
Okay. దీంట్లో బ్లౌజెస్ ఉండవు.
బ్లౌజెస్ అయితే ఉండదు.
ఓకే, మనం లాస్ట్ ఒకసారి వీడియో చేసాము, బాగా వెళ్ళింది.
చాలా బాగుంటుంది అండి క్వాలిటీ. చేస్తాము, మంచి రెస్పాన్స్ సేల్ చేస్తామన్నమాట.
మధ్యలో కూడా మళ్ళీ తెచ్చి సేల్ చేసేసినట్టున్నారు. ఓకే, ఇవంతా పెద్ద ఆన్లైన్ వాళ్ళకి కొంచెం వాళ్ళ కోసం స్పెషల్గా వీడియో చేస్తున్నాం.
చేస్తున్నాం అంతే అండి.
ఓకే ఓకే,
యాక్చువల్గా అయితే వీడియో కూడా చేయనవసరం లేదు క్వాలిటీకి.
అదే అంటున్నాను నేను, ఆన్లైన్ వాళ్ళ కోసం చేస్తున్నాం.
చేయదు.
ఓకే, ఆహా,
ఇదిగోండి ఇట్లా డిజైన్ అండి. అంటే ఇలా మనం క్లియర్గా ఇదిగో ఇందులో 4 రంగులు వస్తాయి.
ఒక నిమిషం అండి, కొంచెం ఒక చీర మాత్రం ఓపెన్ చేస్తాను నేను, ఎక్కువ ఏం ఓపెన్ చేయొద్దు.
ఓపెన్ మాకేమో చీర ఓపెన్ చేయాలన్నా మాకు బాధ, మీరేమో ఓపెన్ మీకేమో చీర ఓపెన్ చేసేసి నలిపేస్తే కానీ మీకు కుదురు ఉండదు.
మనం జస్ట్ పళ్ళును మొత్తం ఓపెన్ చేయకండి, జస్ట్ పళ్ళు బ్లౌజ్ చూపించు. ఒకసారి పళ్ళు చూపించేస్తే ఇది జస్ట్ అలా చూపించేయండి చాలు.
అది కాదు, అది కాదండి.
ఓకే ఓకే,
ఇదిగోండి ఇదిగోండి,
ఓకే, ఇందులో కలర్స్ ఎటు వేయండి, ఇలా వేయండి.
ఇందులో కలర్స్ అండి. ఇందులో
వైట్ దాని మీద బాగా తెలుస్తుంది కదా.
ఇదిగోండి 450.
ఓకే
ఓకేనండి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి.
ఓకే
ఇందులో కలర్స్ 2 కలర్స్.
ఓకే.
ఇది ఒక డిజైను, ఇందులో 2 కలర్స్. ఇది ఒక డిజైన్ ఇక్కత్
ఓకే.
2 కలర్స్ ఇచ్చాము. ఇది కూడా కలంకారీ, ఇందులో 3 కలర్స్, 4 కలర్స్.
మెల్లగా కొంచెం మెల్లగా వేయండి.
ఇదిగోండి 4 కలర్స్.
ఓకే, స్క్రీన్ షాట్స్ తీసుకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇబ్బంది లేకుండా. ఇవన్నీ కూడా 450 అండి.
ఓకే
మన ఓన్ ప్రింటింగ్ రాజ్కోట్లో వేస్తుంటాం ప్రింటింగ్ వచ్చి.
ఓకే
ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే.
తీసుకునే వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు.
ఆహా,
కానీ కొత్తగా తీసుకునే వాళ్ళు మాత్రం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ తీసుకుంటారు. సమ్మర్ కంపల్సరీ అడుగుతారు అనమాట.
ఓకే ఓకే.
ఈ క్వాలిటీ అట్లా ఉంటుంది.
బాగుందండి యాక్చువల్గా డిజైన్స్ కానీ క్లాత్ కానీ బాగుంది.
ఓకే,
అందులో ప్రైస్ అండి మొత్తం కూడా మీరు ఎక్కడా ప్రైస్ చెప్పట్లేదు ఏంటి?
450 రూపాయలు.
ఇప్పటిదాకా చూపించేయండి 450.
450 రూపాయలు.
ఓకే ఓకే,
మళ్ళీ 5 చీరలు తీసుకుంటే 10 డిస్కౌంట్, 405 రూపాయలకే వస్తుంది అది.
10% డిస్కౌంట్ అంటే 405 రూపాయలకే వచ్చింది.
ఇదిగోండి
ఓకే,
ఇట్లాగా. ఇదిగోండి
ఎన్ని వెరైటీస్ తెచ్చారండి, ఎన్ని డిజైన్లు.
బౌల్ డిజైన్స్ అండి. ఇదిగోండి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇదిగోండి ఇలా వేస్తున్నాం.
ఓకే,
ఇదిగోండి ఇలా డిజైన్స్ అంటే కలర్ వారీగా వేస్తున్నాను నేను. వారి స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకోవచ్చు.
కొంచెం ఓపెన్ చేయొచ్చుగా ఒకటి.
ఈ ఓపెన్ చేయక్కర అవసరం లేదండి.
అలా అలాగే అలా మొత్తం అవసరంలా. ఇప్పుడు ఇందాక వేసారు చూసారా, అలాగే వేయండి.
ఇదిగోండి ఏ చీరైనా ఇదిగోండి ఇవి స్క్రీన్ షాట్లు అవి అడగకుండా ఏమంటే మాకు మంచి చీరలు ఒక 5 చీరలు పంపించండి అంటే ఈజీగా ఉంటుంది వాళ్ళకి కానీ మనకు కానీ.
ఓకే.
మళ్ళీ ఇందులో కూడా పిక్స్ పెట్టండి.
పిక్స్ పెట్టండి అని కాదు, నేను అనేది ఏంటంటే స్క్రీన్ షాట్ తీసుకుంటే మనకు కూడా ఈజీ అవుతుంది కదా.
ఈజీ. ఇదిగోండి ఇదిగోండి ఇది ఎట్లాగా.
జస్ట్ అలా చూపించండి చాలే, మొత్తం ఏం ఓపెన్ చేయవసరలా.
ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ కూడా సింపుల్ డిజైన్స్ చూడండి.
అలాగా అప్పుడప్పుడు మధ్యలో ఒకటి ఓపెన్ చేయండి.
ఇలా ఇవన్నీ కూడా 450 అండి.
ఓకే,
సింపుల్ డిజైన్స్ ఇవన్నీ కూడా 450. ఇది చూడండి షిబోరి డిజైన్ కలర్స్.
అన్నీ కూడా 450.
ఇది కూడా బాగుందండి. ఏం లేదండి, ఓపెన్ చేస్తే తెలుస్తుంది డిజైన్ అని నేను మధ్య మధ్యలో ఒకటి ఓపెన్ చేయమంటున్నా.
చాలా బాగుంది. అవును అవును అవును, ఆడవారి బాధకు ఆడవారికే తెలుస్తుందని.
<laughs> ఇప్పుడు మేమైనా చీర తీసుకునేటప్పుడు చూసే తీసుకుంటాం కదండి, అలాగా.
మాకేంటంటే అయ్యో బట్టలు కొట్టే వాళ్ళకి ఓపిక ఎక్కువ ఉండాలి.
అంతే అంతే. <laughs>
కానీ చెప్పాలంటే అండి, మాకు బట్టల కొట్లో ఓపిక నేర్పుతున్నారండి.
పేషెన్సీ బాగా వస్తుంది మీకు.
వస్తుందండి ఆడవాళ్ళ వల్ల.
<laughs>
అది మేము అనుకుంటాం ఏం చీర అస్తమానం ఓపెన్ చేయడం ఏంటి.
జనరల్గా ఏంటంటే ఆడవాళ్ళకు ఓపిక ఎక్కువ అంటారు కదండి. ఇప్పుడు మా ఓపిక మీ దగ్గర మీరు ఎంత ఓపికగా ఉంటారనేది తెలుస్తుంది.
అవునండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా వైట్ మీద ప్రింట్లు చూడండి, ఒకదాని మీద ఒకటి ఉంటుంది.
ఓకే.
సేమ్ ఫుల్ వేల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా.
అవునవును, నేను అందాం అనుకున్నా ఇందాకే.
ఫుల్ వేల్ ప్రింట్స్ చూడండి ఎంత హాయిగా ఉంటుందంటే చక్కగా ఈ చీర కట్టుకుంటే అండి మళ్ళీ
అవును, ఒకప్పుడు బాగా కట్టేవాళ్ళండి వైట్స్లో ఈ ప్రింట్స్ చాలా.
మంచి మండు వేసవిలో మల్లిపందిరి నీళ్ళలో కూర్చున్నట్టు ఉంటుందండి.
అవును అవును.
అంత హాయిగా ఉంటుంది. చూడండి అన్నీ కూడా వైట్లే.
పాతకాలంలో నవల్లో రాసేవాళ్ళు చూడండి. ఇప్పుడంటే టీవీల్లో అది చూస్తున్నాం కానీ అప్పట్లో నవల్స్లో చదివినప్పుడు మామూలుగా ఎండాకాలం తెల్ల చీర కట్టుకుని చెట్టు కింద కూర్చుని అని చెప్పి ఏయో రాసేవాళ్ళు అప్పట్లో.
వర్ణింతు కవులు అంటే భావం తెలియదు కానీ అన్నీ గుర్తు వస్తున్నాయి మీకు,
అదే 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 అంటున్నాను నేను. ఈ చీరలు చూస్తే గుర్తొస్తుందండి.
గుర్తు వస్తున్నాయి. అది అంత హ్యాపీగా ఉన్నది.
<chuckles> అదే అదే.
ఓకే పోన్లేండి, మాకు మంచి కితాబు ఇచ్చారు మాధవ్ గారు.
<laughs>
అదిగో ఇవన్నీ కూడా 450 అండి.
ఓకే, బాగున్నాయండి.
అన్నీ కూడా
450కి ఏమొస్తుంది?
ఏమొస్తుందండి
మీరు కొంచెం నిదానంగా వేయచ్చుగా, అంత ఫాస్ట్ ఫాస్ట్గా వేయకండి.
అంటే మా డిజైన్స్కున్న ఇది అలాంటిది, అందువల్ల ఎలాగేసినా కస్టమర్ కొనేస్తారు ఇది.
తీసుకుంటారండి. నాకేంటంటే కొంచెం చూసుకునే వాళ్ళు నిదానంగా చూసుకుంటారని నా బాధ.
ఇదిగోండి ఇదిగోండి
బాగుంది బాగుంది.
ఇదిగోండి, ఈ డిజైన్ కూడా చూపిస్తున్నాను, మళ్ళీ మీరు అడుగుతారు. ఇదిగోండి
ఓకే.
అంటే
ప్రతిదీ బాగుందండి. ఇది బాగుంది, ఇది బాగాలేదని చెప్పలేము, ప్రతిదీ బాగుంది.
బాబా 450.
ఓకే,
5 శారీస్ అబౌవ్ ఉంటే 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ 400కే వచ్చేస్తుంది అనుకోండి.
405 రూపాయలకి వస్తుందండి. మీరు మళ్ళీ మీరు 400 అనుకో, మీ మాధవ్ గారు 400 అన్నారు అని అడుగుతున్నారు మమ్మల్ని.
<laughs> 405 రూపాయలు మెన్షన్ చేయాలన్నమాట.
అది 405. అదిగోండి,
<laughs> మామిడి పిందెల డిజైన్ బాగుంది.
మామిడి పిందెల డిజైన్. ఇదిగోండి కలర్స్.
లేదంటే మనం చేసేదే చాలా మినిమం మార్జిన్ మాధవ్ గారు.
అవునండి. అవును. అవును. బయట ఎక్కడ దొరకవండి ఈ ప్రైస్‌కి.
ఇదిగోండి చూడండి డిజైన్ ఎంత బాగుందో, చాలా బాగుంది డిజైన్.
అవును.
బా భలే ఉంది.
చాలా బావుంది.
లహరియా డిజైన్. ఇన్ని కూడా 450, 450, 450 అండి. ప్రతి శారీ 450, 100 కౌంట్ అండి.
ఓకే.
మన క్లాత్ ఇచ్చి అక్కడ ప్రింటింగ్ వేస్తాం.
హ్మ్.
మనం ఎప్పటి నుంచో మనం అమ్ముతున్నాం అండి క్లాత్.
ఆహా!
70 రూపాయలు అప్పుడు ఈ చీర, అప్పుడు 450.
ఆ! ఇప్పుడు 450. <chuckles>
ఇదిగోండి
ఓకే.
కలంకారీ 450, 450, 450. అన్నీ కూడా 450, అన్నీ 450 అండి, అన్నీ 450. ఇది చూడండి చిన్న ఆకు డిజైన్ ఇచ్చి ఎంత అందంగా ఉందో. 450.
ప్రింట్స్ బావున్నాయిలెండి. చాలా బావున్నాయి.
ప్రింట్స్ అసలు ఇంకా
అంటే చూడ్డానికి అందంగా ఉన్నాయి.
అందంగా గజిబిజి లేకుండా గందరగోళం లేకుండా ఎవరికైనా నచ్చేలాగా 16 to 60 అందరూ ఇష్టపడతారు.
గజిబిజి లేకుండా నచ్చేలాగా అందంగా ఉన్నాయి. అవును.
అదండి,
<chuckles>
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మనస్ఫూర్తిగా కట్టుకునే డిజైన్స్ అండి. చూడండి ఎంత బాగుందో డిజైన్. 450, only 450, 450, only 450. మీ కోరిక అంతేగా, ఒక చీర ఓపెన్ చేసి ఇలా చూపించాలని మీకు.
అంతే కదా మళ్ళా. <laughs>
450, 450, 450. 5 saris about 10% discount.
10% discount అసలు సెలవా?
ప్రతి మంగళవారం మన సెలవండి, కంపల్సరీ ఫోన్ చేసే రావాలి.
ఓకే.
మార్నింగ్ 10:30 to 1:30, మళ్ళీ 1.5 అవర్ బ్రేక్ ఉంటుంది.
ఓకే.
3 నుంచి 8:30 వరకు ఓపెన్ ఉంటుంది. సమ్మర్ అన్ని రోజులోనూ, సమ్మర్ ఈ 2 months కూడా సమ్మర్ వల్ల మనం చెప్పేది ఉన్నాయి కదా.
అదే. అదే. ఆ! ఆ! ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయిలెండి.
వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఫోన్ చేసి వస్తేనే బెటర్ అండి.
అవును, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎవరు ఇబ్బంది పడరు, మీరు ఇబ్బంది పడకుండా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటుంది.
Any time ఫోన్ చేసి మాత్రం రండి, రిక్వెస్ట్. ఎందువల్లంటే ఇదేదో మేము గర్వంగా చెప్పట్లే, మీరు ఇబ్బంది పడకూడదని. దూరంగా వచ్చి, దూరం నుంచి వచ్చి మళ్ళీ మేము లేకపోతే మీరు ఇబ్బంది పడతారని.
అవునులేండి.
450 అండి. అది
ఆహా!
మంచి ప్యూర్ 100% మల్ కాటను.
హుహు.
ఇది ఈ క్వాలిటీలో ఉన్న గమ్మత్తు ఏంటంటే మనం 4 వాష్ల వరకు గెంజి పెట్టిన అవసరం లేదండి.
ఆహాహాహా!
పెట్టకపోయినా అట్లాగే ఉంటుంది.
ఓకే.
పెట్టవద్దు అనుకుంటే స్మూత్గా ఉంటుంది క్లాత్. మంచి quality, 100 count, sari with blouse.
హుహుహు. okay. హుహు. Okay.
ఇది ఒరిజినల్ కాస్ట్ వచ్చేటప్పటికి మాధవ్ గారు 750 అండి.
ఆహా!
కానీ మనకి కంపెనీ వాడు ఇచ్చాడు, మంచి ఆఫర్ ఇచ్చాడు, 550 శారీ, 550.
ఆ! 550. ఓకే. ఓకే.
ఇదిగోండి ఇట్లాగా శారీ విత్ బ్లౌజు, ఇక్కత్ డిజైను.
హ్మ్. హుహుహుహు.
ఇదిగోండి ఓన్లీ 550. ఈ 4 రంగులు ఎన్ని కావాలన్నా ఇస్తాం. వచ్చేది 4 రంగులు,
ఓకే. ఈ 4 కలర్స్‌లోనే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం.
ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వగలం.
హ్మ్.
550. మళ్ళీ 5 శారీస్ అబౌవ్ తీసుకుంటే 495గా వస్తుంది.
ఇంకొక 10% డిస్కౌంట్. ఓకే. ఓకే.
100% మల్ కాటను విత్ బ్లౌజు, మీటర్ బ్లౌజ్ వస్తుంది, 90 సెంటీమీటర్స్ వస్తుంది శారీ పన్న.
ఆ! హ్మ్. హ్మ్. ఆహా!
చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇది ఒక మంచి ఆఫర్ వచ్చింది.
ఓకే. ఆహా!
ఒరిజినల్ రేట్ 750, కానీ ఇప్పుడు 550 With blouse.
ఓకే. విత్ బ్లౌజ్ వచ్చింది. Okay.
ఓకేనండి, అదొక ఐటమ్.
ఇది కూడా ఎంత బాగుందండి, చిన్న ప్రింట్.
చిన్న ప్రింట్ అండి, ప్యూస్. ఇదిగోండి
ఎంత బాగుందో, చాలా చిన్న ప్రింట్.
విత్ బ్లౌజ్ అండి 550.
ఆహా!
ఇది కూడా విత్ బ్లౌజ్ వచ్చి 550.
ఓకే. హుహు. ఇదిగో ఇది ఎంత బాగుందో చూడండి, లైట్ కలరు.
ఇవన్నీ కూడా 550 అండి, ఓన్లీ 550.
ఓకే.
మళ్ళీ 5 శారీస్ అబౌవ్ ఉంటే 495, 550.
హ్మ్.
ఇవన్నీ కూడా 550 అండి.
ఓకే.
చాలా బాగుంటాయండి. కొంచెం పెద్దవాళ్ళకి చిన్న డిజైన్ కావాలి, సింపుల్గా ఉండాలన్న వాళ్ళకి చాలా నచ్చుతుంది ఇది.
చాలా బాగున్నాయి.
ఇచ్చేయండి. ఇది 600 అండి. ఇది శారీ విత్ బ్లౌజ్, కడీ ప్రింట్.
ఆహాహాహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా 100 కౌంట్ అండి.
హుహు.
మల్ ప్రింట్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదిగోండి అందులో ఇది ఒక డిజైను 600.
ఆహా! ఓకే.
ఇవన్నీ కూడా 600. అందులో ఇది ఇవన్నీ కూడా 600 అండి.
హుహుహు.
ఇది sari with blouse 100 count అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదిగో ఇవన్నీ కూడా 600.
హుహు.
అన్నీ కొత్త కొత్త డిజైన్స్ చాలా బాగున్నాయి.
అన్నీ కొత్త కొత్త డిజైన్స్ అండి.
600 ఇవి అండి.
600.
శారీస్ అన్నీ కూడా కాటన్ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్. ఇది చూడండి ఎంత బాగుందో, ప్రింటింగ్ అయితే కానీ క్లాత్ అయితే కానీ చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ జస్ట్ మనకి 450 to 600 లోపల శారీస్ అయితే చూసామండి ఈరోజు. చాలా బాగున్నాయి శారీస్. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ అండి. ఇది 550 అయితే మనకు వచ్చేసి 495కే వస్తుంది శారీ. అండ్ ఇవి 600 అయితే మనకి 640కే వచ్చేస్తున్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.